Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Psalms thirty-two, verse eleven.
ఈరోజు మన ధ్యానం కొరకు ముప్పై రెండవ కీర్తన పదకొండవ వచనం నుండి తీసుకొనబడింది.
Be glad in the Lord and rejoice, ye righteous, and shout for joy, all ye that are upright in heart.
నీతిమంతులారా, యెహోవాను బట్టి సంతోషించుడి, ఉల్లసించుడి, యథార్థ హృదయులారా మీరందరూ ఆనందగానము చేయుడి.
Everywhere a person looks, there appears to be trouble.
ఎక్కడ చూసినా కానీ ఒక వ్యక్తి అన్ని కష్టాలు ఇబ్బందులే కనబడుతున్నాయి.
The news is filled with negative events.
వార్తలన్నీ కూడా ప్రతికూలమైనటువంటి సంభవాలే ఉన్నాయి.
Yeah, the events like deaths, murders, crime,
మరణాలు, హత్యలు, నేరాలు,
and also suffering, lies and theft and many more.
శ్రమలు, బాధలు, అబద్ధాలు, దోపిడీలు, ఇంకా ఇలాంటి అనేకమైనవి ఉన్నాయి.
So people are walking in fear of their lives.
కాబట్టి ప్రజలు వారి జీవితంలో భయం భయంతోనే ఉంటున్నారు.
Yeah, fear of being robbed or killed.
మరి దోచుకోబడతారేమో, చంపబడతారేమో, హత్య చేయబడతారేమో, ఇలాంటి భయాలు ఉన్నాయి.
Along with all of the bad news being spread,
ఇలాంటి ఈ దుర్వార్తలు ఇవన్నీ కూడా వ్యాపిస్తుండగా వాటితో పాటు
there are the problems of life also.
నుండి జీవిత సమస్యలు కూడా ఉన్నాయి.
Yeah, there is sickness, debt and divorce,
అనారోగ్యము, నుండి ఆ యొక్క అప్పులు, మరి విడాకులు,
and more that plague of lives of many people.
ఇంకా చాలా మందిలో ఇవి అన్నీ కూడా పీడిస్తున్నట్టుగా ఉన్నాయి.
So finding something to be happy about appears to be elusive to many people in the world.
కాబట్టి ఈ లోకంలో చాలా మందికి సంతోషంగా ఉండడం అన్నది అదొక అంతు చిక్కని విషయంగానే ఉంటుంది.
They look to drugs and comedians to find a place to laugh and be happy.
వాళ్ళు ఏదో సంతోషంగా నవ్వుతూ ఉండాలని వాళ్ళు మాదక ద్రవ్యాలు లేదా ఎవరైనా హాస్య నటులు అలాంటి వారి వైపు చూస్తూ ఉన్నారు.
So they seek things to remove them from the troubles in the world.
కాబట్టి ఈ లోకంలో నుండి ఇబ్బందుల్ని తొలగించేవేమైనా ఉన్నాయా, వాటిని వెతుకుతూ ఉన్నారు.
But David found a reason to rejoice and be glad with a song in the heart.
అయితే దావీదు తన హృదయంలో ఒక గానమును బట్టి ఆ సంతోషంగా ఉండి ఆనందంగా ఉండేదానికి కారణం చూస్తున్నాడు.
Yeah, he had many struggles and troubles throughout his life.
తన జీవితంలో కూడా జీవితకాలం కూడా అన్ని కష్టాలు ఇబ్బందులు ఎదుర్కొన్నవాడు.
Yet he would rejoice and sing songs of praise to God.
అయినను దేవునికి స్తుతి గానములు పాడుతూ ఉన్నాడు.
He found forgiveness from God.
దేవుని యొద్ద నుండి క్షమాపణ పొందినాడు.
Jesus promised every believer that he would have a lot of troubles in this world.
యేసుప్రభు వారు వాగ్దానం చేసినారు, ప్రతి విశ్వాసి ఈ లోకంలో శ్రమలు ఎదుర్కొంటాడని.
Yeah, there would be pain and suffering.
కాబట్టి బాధలుంటాయి, శ్రమలుంటాయి.
Yet the believer has a reason to rejoice.
అయినను ఒక విశ్వాసి సంతోషించడానికి గల కారణం ఉంది.
Yeah, every pain and suffering that a person goes through here on this earth is temporary.
ఈ భూలోకంలో ఒక వ్యక్తి ఎదుర్కొన్నటువంటి కష్టాలు, బాధలు ఇవన్నీ కూడా తాత్కాలికమైనవి.
It will only last for a short time in light of eternity.
ఇవి నిత్యత్వముతో మనం పోల్చుకున్నప్పుడు అవి కొద్ది కాలం మాత్రమే ఉంటాయి.
But there is one trouble that a person goes through, however, that is not temporary if not dealt with correctly.
ఒక కష్టము, ఒక ఇబ్బంది గురించి దానితో కానీ సరైన విధానం వ్యవహరించకపోతే అది ఎప్పటికి కూడా అట్లా ఉంటుంది. అది
The trouble is condemnation of sin,
ఆ ఇబ్బంది అది పాపమునకు వచ్చే శిక్ష.
and it is a death sentence.
అంతేకాకుండా ఇది మరణదండన. అది
The good news is that Jesus had paid for that sin and is willing to forgive and forget that sin.
శుభవార్త ఏమిటంటే యేసు ప్రభు వారు ఆ పాపం కొరకే క్రయము చెల్లించడానికి ఇష్టపూర్వ ఇష్టపూర్వకంగా చెల్లించాడు. దాని కొరకు మరణించాడు ఆయన.
And he is willing to forgive and forget that sin.
ఆయన మనల్ని క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు, మర్చిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు ఆయన.
Yeah, this is of eternal value.
ఇది నిత్యమైనటువంటి విలువలు గలవి.
Being given the gift of forgiveness is the greatest thing that any believer can ever receive.
క్షమాపణటువంటి వరము ప్రతి విశ్వాసి కూడా అన్నిటికన్నా గొప్పదైనటువంటి వరం మనం పొందగలిగేది.
Getting forgiveness should cause every person to rejoice and be glad.
క్షమాపణ పొందడం ప్రతి వ్యక్తి కూడా ఎంతో సంతోషంతో ఆనందంతో ఉండగలడు.
It should put a song of praise on his lips.
కాబట్టి నోటిలో స్తుతి గీతములు ఉంటుంది ఉంచుతుంది అది.
It, it has eternal value greater than anything on this earth.
దానికి నిత్యమైన విలువలు గలవి, ఈ ప్రపంచంలో అన్నిటికన్నా ఎక్కువ విలువ గలది.
So seek out God's forgiveness for any and every sin you have ever committed.
కాబట్టి నువ్వు చేసినటువంటి పాపానికి మరి ఏ రకమైనటువంటి పాపమైనా కానీ దేవుడు నిన్ను క్షమిస్తాడని నువ్వు ఆయన వైపు చూడాలి.
Jesus is right there, willing to forgive you since he paid for those sins.
యేసుప్రభు నీ పాపములన్నీ కూడా క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకనగా నీ పాపం కొరకైన క్రయమంతా చెల్లించినాడు.
Now think about what Jesus has done for you.
ఇప్పుడు యేసుప్రభు వారు నీ కొరకు ఏం చేసినాడు ఒకసారి ఆలోచన చేయి.
Let that sink into your heart.
అది నీ హృదయంలో ఉండిపోవాలి.
Now you have a reason to rejoice and be glad.
ఇప్పుడు నువ్వు సంతోషించి ఆనందించడానికి ఒక కారణం ఉంది.
Yeah, regardless of what troubles you have in your life.
నీ జీవితంలో ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు అయినా కానీ
The greatest trouble, eternal death, has been wiped away.
గొప్పదైనటువంటి ఇబ్బందికరమైనది అంటే మరణశిక్ష ఇప్పుడు తొలగించబడింది.
And sing now praises of thanksgiving and worship to the God for what he has done for you.
ఇప్పుడు ఆయన నీ కొరకు చేసిన దానికై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయనను ఆరాధించుతూ ఉండాలి.
And this psalm follows a progression of David's own experience.
మరి ఈ కీర్తనలో దావీదు యొక్క క్రమక్రమంగా తన జీవితంలో ఆ యొక్క ఎదుగుదలను మనం చూడొచ్చు.
When we see his life, so yes, from the pressure of resisting confession
తన జీవితాన్ని మనం చూసినప్పుడు తను ఆ ఒప్పుకోలు అలాంటి ఆ ఒత్తిడి పరిస్థితిలో నుండి
and the relief of being forgiven,
మరి క్షమించబడనటువంటి ఆ ఉపశమనమైనటువంటి స్థితిలో
and he had a new renewed appreciation of God's Graciousness for his people.
తన ప్రజల కొరకైనటువంటి దేవుని యొక్క దయ, దేవుని యొక్క కృపను చూసిన వాడే.
David notes that being forgiven of sin is a great blessing.
పాపములు క్షమించబడుట అనేది గొప్ప దీవెన, గొప్ప ఆశీర్వాదముగా దావీదు చూస్తున్నాడు.
And those who resist repentance are delaying that restoration.
మరి ఎవరైతే ఆ యొక్క పశ్చాత్తాపపడేదాన్ని ఎదిరిస్తూ ఉంటారో అది ఆలస్యం అవుతుంది.
And they are delaying the restoration.
వాళ్ళు ఆ సమకూర్పు అనేది వాళ్ళకి ఆలస్యం అయిపోతుంది.
He reflects on his own experience with stubbornness and encourages all people to seek God in sincerity.
కాబట్టి తన జీవితంలో ఆ మొండితనాన్ని విడిచిపెట్టి యథార్థంగా నువ్వు దేవుణ్ణి వెతకాలి అని కోరుతున్నాడు.
Psalm thirty-two verses ten and eleven concludes on a high and positive note.
ముప్పై రెండవ కీర్తన పది పదకొండు వచనాలు ఒక ఉన్నతమైనటువంటి సంగతులతో ఈ ముగింపు పలుకుతున్నాయి.
David contrasts the condition of the wicked with the condition of those who trust in the Lord.
దావీదు దుష్టులు అలాగే దేవుని యందు నమ్మిక ఉంచిన వారి మధ్య వ్యత్యాసంతో ఆయన పోల్చి చెప్తున్నాడు.
This comes in the context of those who recognize their sin
ఇది ఎవరైతే వారి పాపములను గుర్తిస్తారో ఆ సందర్భంతో
and also admit it to God
దేవుని దగ్గరకు వచ్చి దాన్ని ఒప్పుకుంటూ
and receive forgiveness as a result.
దానికి ఫలితంగా పాప క్షమాపణ పొందుతా ఉన్నారు.
His final verse calls upon the righteous to rejoice and shout for joy.
తన చివరి మాటల్లో నీతిమంతులైన వారు యెహోవాను బట్టి సంతోషించి ఉల్లసించాలి అని కోరుతున్నాడు.
Addressing his fellow believers, David calls upon them to be glad in the Lord.
తన తోటి విశ్వాసుల్ని సంబోధిస్తూ చెప్తూ యెహోవాను బట్టి ఆనందగానం చేయాలంటాడు.
This is different than merely being happy,
కాబట్టి ఇది కేవలం సంతోషం ఉండేదానికి ఇది కొంచెం వేరుగా ఉంటుంది.
because as the emphasis is on a trusting obedience to God,
ఎందుకనగా దేవుని యందు నమ్మిక ఉంచి ఆయనకి లోబడుట అనేది ఇక్కడ నొక్కి చెప్తా ఉంది.
those who are in the Lord have reasons for joy which transcend earthly concerns, even as those trials are endured.
యెహోవా యందు ఉన్నవారు ఈ లోకంలో ఉన్నటువంటి కష్టాలు వారు సహించి వీటన్నిటి కూడా అధిగమించి సంతోషిస్తారు వాళ్ళు.
Yeah, we can read the same thing in Romans eight eighteen.
ఈ మాటలనే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం కూడా చదవచ్చు.
When someone understands the blessing of God's forgiveness, it should result in intense joy.
దేవుని క్షమాపణని మరి అర్థం చేసుకున్న వారు దానికి ఫలితంగా సంతోషం కలుగుతుంది.
That is what we read in Psalm thirty-two verses one and two.
ఆ మాటలు ముప్పై రెండవ కీర్తన ఒకటి రెండు వచనాల్లో చదవచ్చు.
Just as David praised the Lord for surrounding him with shouts of deliverance,
ఏ విధంగా అయితే దావీదు మరి తను విడుదల పొందిన సందర్భాన్ని బట్టి గొప్ప శబ్దంతో ఆయన స్తుతిస్తున్నాడో ఆ మాట ఏడో వచనంలో మనం చదవచ్చు.
that's what we read in verse seven. He now sees reason to celebrate thanks to the Lord's unfailing love, which envelops the righteous people.
కాబట్టి నీతిమంతులను ఆవరించినటువంటి ఆ ప్రేమను బట్టి ఇప్పుడు తాను ఎంతో ఉత్సహించి సంతోషిస్తూ ఆయన స్తుతిస్తున్నాడు.
That's what we read in Psalm thirty-two ten.
అందుకనే ముప్పై రెండవ కీర్తన పదో వచనంలో రాయబడింది,
David Found that stubborn refusal to admit sin, it drains off one's joy.
చూడండి, చేసిన పాపాన్ని ఒప్పుకోవడానికి మొండిత మొండి వైఖరిని అవలంబిస్తే తనలో ఉన్నటువంటి సంతోషం పోతుంది.
Not only joy will drain off,
ఇప్పుడు సంతోషం ఆయనలో నుండి తొలగిపోవడం మాత్రమే కాకుండా
even it will affect our physical health also.
భౌతిక సంబంధమైనటువంటి ఆరోగ్యం పైన కూడా దాని ప్రభావం పడుతుంది.
Psalm thirty-two verses three and four,
ముప్పై రెండో కీర్తన మూడు నాలుగు వచనాల్లో గమనిస్తే,
Psalm fifty-one verse twelve speaks of the same.
యాభై ఒకటో కీర్తన పన్నెండో వచనం కూడా ఆ మాటల గురించి మాట్లాడుతుంది.
Yet he also found good reasons to rejoice in the Lord.
అయినను యెహోవాను బట్టి సంతోషించడానికి గల అనేక కారణాలు ఉన్నాయి ఆయనకు.
So the New Testament counterpart to this statement is Philippians four four.
కాబట్టి ఈ మాటలకి క్రొత్త నిబంధనలో దానికి సమాంతరమైనటువంటి మాట మనం చూస్తే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయంలో మనం చూస్తాం.
There Paul is giving a command, rejoice in the Lord always.
అక్కడ పౌలు ఒక ఆజ్ఞాపిస్తున్నాడు, ఎల్లప్పుడూ ప్రభువును బట్టి ఆనందించుడి.
Even in extremely grim times, a believer may choose to look around him and be sad, or look up to the Lord and be glad.
ఒక విశ్వాసి తన చుట్టూ ఉన్నటువంటి కఠినమైనటువంటి పరిస్థితులను బట్టి చూసి కూడా దేవుని వైపు చూసినప్పుడు దేవుని బట్టి సంతోషించేవాడు ఉంటాడు.
When he sees those things around him, he will be sad.
తన చుట్టూ ఉన్న పరిస్థితులు చూసినప్పుడు ఎంతో విచారంతో కృంగిపోయి ఉంటాడు.
But the moment when he look up to the Lord, he will be glad.
కానీ యేసు దేవుని వైపు చూసిన మరుక్షణము సంతోషిస్తూ ఉంటాడు.
So this psalm presents four good reasons for a forgiven believer.
ఈ కీర్తన క్షమించబడిన విశ్వాసి కొరకే నాలుగు కారణాలు చెప్తా ఉంది.
How can he rejoice in the Lord?
ఏ విధంగా తాను యెహోవాను బట్టి సంతోషించగలడు అనే దానికి మొదటిది
First of all, because of the forgiveness of sin, Psalm thirty-two verses one, two and five.
ముప్పై రెండో కీర్తన ఒకటి రెండు ఐదు వచనాల ప్రకారము పాప క్షమాపణ పొందిన కారణాన్ని బట్టి.
And secondly, it is God's protection through those challenging times.
రెండవది చూడండి, అలాంటి సవాలుతో కూడినటువంటి పరిస్థితుల్లో దేవుని యొక్క కాపుదల భద్రతను బట్టి.
That is what we read in Psalm thirty-two verses six and seven.
ఇది ముప్పై రెండో కీర్తన ఆరు ఏడు వచనాల్లో చదవచ్చు.
And then thirdly, in verses eight and nine, the Lord's guidance.
తర్వాత మూడవది ఎనిమిది తొమ్మిది వచనాల్లో దేవుని యొక్క నడిపింపు.
Finally, in verse ten, fourthly, there is His unfailing love.
చివరికి పదో వచనంలో నాలుగోదిగా చూడండి, ఆయన ఎన్నటికీ తప్పిపోయినటువంటి ప్రేమ.
So be glad in the Lord, rejoice in the Lord.
కాబట్టి యెహోవాను బట్టి సంతోషించి ఉల్లసించుడి.
Rejoice that there is a God.
చూడండి, సంతోషించుడి, దేవుడున్నాడు.
There, rejoice that He is such as He is.
చూడండి, ఆయన ఆయన ఉన్న పాటున ఉన్నవాడు ఆయన, సంతోషించాలి.
Yeah, rejoice in His favor.
ఆయన యొక్క దయను బట్టి సంతోషించాలి.
Find your joy, the supreme joy in Him.
ఆయన యందే ఔన్నత్యమైనటువంటి సంతోషాన్ని నువ్వు కనుగొనాలి.
Compare Philippians three one with Philippians four four.
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఒకటో వచనం ఫిలిప్పీ నాలుగు నాలుగుతో సరిపోల్చి చూడండి.
You righteous, you who are willing to go to Him and confess your sins, you who are willing to serve and obey Him, rejoice.
నీతిమంతులారా, ఆయనని సేవించాలనుకున్నవారు, ఆయన చెంతకు రావాలనుకున్నవారు సంతోషించుడి.
The Meaning is that those who are disposed to confess their sins and are willing to submit to him without being compelled by force, as the horse or the mule are.
ఇక్కడ ఉన్నటువంటి అర్థం ఏమిటంటే, ఎవరైతే తమ పాపములని ఒప్పుకోవడానికి ఇష్టపడుతున్నారో ఇష్టపూర్వకంగా, అంటే బలవంతంగా కాక, అంటే ఒక గుర్రము కానీ కంచర గాడిద అలాంటి దానితో పోల్చి చెప్తున్నాడు.
Horse, cultural. So, so see, without any force when we confess our sins,
మనం ఏ ఎలాంటి బలవంతం లేకుండా పాపములను ఒప్పుకున్నప్పుడు
uh, so we will find an occasion for rejoicing.
సంతోషించడానికి గల సందర్భం ఉంటుంది.
They will find a God who is worthy of their love, and they will find true happiness in Him.
కాబట్టి ఆయన యందే ప్రేమ, ఆయన దయను పొందడానికి యోగ్యతను ఉంటుంది.
And shout for joy, give expression to your joy.
కాబట్టి మీరు సంతోషించండి, మీ యొక్క ఆనందాన్ని వ్యక్తపరచండి.
Yeah, that joy is expressed in shouting.
ఆ యొక్క సంతోషమును ఆనందంతో కేకలు వేసే దాంట్లో వ్యక్తపరచబడుతుంది.
Yeah, let it not merely uh, in your heart, remain in your heart,
అయితే ఊరికే హృదయంలో మాత్రమే ఉండనివ్వద్దు అది.
but give it utterance in the language of a song.
కాబట్టి ఒక పాట రూపంలో నువ్వు దాన్ని పాడాలి, నువ్వు చెప్ప తెలియపరచాలి.
If any of the dwellers on earth have occasion for the loud utterances of praise, they are those who are redeemed, whose sins are forgiven. They only can shout for joy and sing songs.
భూమి మీద ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ బిగ్గరగా కేక వేసి సంతోషిస్తే వాళ్ళు ఉన్నారంటే పాపక్షమాపణ పొందిన వారే వాళ్ళు సంతోషంగా గానం చేయగలరు.
They are having hope in heaven.
పరలోకమందు వారికి నిరీక్షణ ఉంది.
Uh, if there is any occasion when the heart should be full of joy and when the lips should give forth loud utterances of praise, it is when one presses down on the consciousness of guilt and overwhelmed by the apprehensions of wrath and makes confession to God and secures hope in heaven.
కాబట్టి ఎవరైనా సంతోష హృదయం గలవారు ఉన్నారంటే మరి దోషారోపణ లేనటువంటి మనస్సాక్షి కలిగిన వారే, పాప క్షమాపణ పొందిన వారే పరలోకమందలి ఆనందాన్ని అనుభవించేవారు మాత్రం.
All ye that are upright in heart,
హృదయమునందు యథార్థ యథార్థ హృదయ గలవారు అందరూ కూడా, అనగా
that is, who are sincere in your confession of sin
అంటే పాపములు యథార్థంగా ఒప్పుకున్నటువంటి వారు.
and in your desire to secure the favor of God,
కాబట్టి దేవుని యొక్క దయను నువ్వు పొందగలిగేటువంటి ఆ భద్రతలో ఉన్న నీవు,
such have occasion for joy, for to such God will show himself merciful, as he did to the psalmist.
అలాంటి వారు సంతోషించడానికి గల కారణం ఉంటుంది. కీర్తనకారుడు చేసినట్లుగా అలాగే దేవుని యొక్క కనికరాన్ని వాళ్ళు పొందుంటారు.
God will find, God, God will show them his favor.
దేవుడు తన యొక్క దయను వాళ్ళకి చూపిస్తాడు.
They will have the hope of heaven.
వారు పరలోకం యొక్క నిరీక్షణ కలిగి ఉంటారు.
And the experience of the psalmist, therefore, as recorded in this psalm, should be full of encouragement to all who are burdened with the sense of sin.
కీర్తనకారు యొక్క అనుభవంతో ఇక్కడ మనం చెప్తున్నాం, ఎవరైతే పాప భారంతో ఉంటున్నారో తన యొక్క అనుభవం ప్రకారంగా ఆ విషయాలు ఇక్కడ వారు చెప్తున్నాడు.
So warned by his experience, they should not attempt to conceal their transgressions in their own bosom, but they should go at once, and as the conscience at last to go, make full free confession to God.
తన యొక్క అనుభవం ద్వారా హెచ్చరిక పొందిన వారే హృదయంలో పాప భారం అంతా కూడా ఉంచుకోకుండా దాన్ని తొలగించుకొని దేవుని యొద్దకు రావాలి.
So doing, they will find that God is not slow to pardon them. Immediately God will forgive them.
అక్కడ దేవుడు వారిని క్షమించడానికి నిదానించేవాడు కాదు, కానీ వెంటనే ఆయన క్షమించేవాడు అని వాళ్ళు తెలుసుకుంటారు.
He will fill their hearts with peace
వారి హృదయాలని సమాధానంతో నింపుతాడు, వారి నోటిని స్తుతులతో నింపుతాడు ఆయన.
and their lips with praise. So what we have learned today,
కాబట్టి ఇది నాన్న మనం ఏమి నేర్చుకున్నాం?
when we are seeing so much turmoil around us in this world, a believer need not be weeping or in tears, but he can have joy.
ఈ లోకంలో చుట్టూ కూడా అన్ని కష్టాలు, ఇబ్బందికరమైన పరిస్థితులు చూస్తున్నప్పుడు ఒక విశ్వాసి ఏడుస్తూ దుఃఖిస్తూ ఉండడం కాదు, కానీ తన నోటి నిండా సంతోషం ఉండాలి, దేవుని గురించిన స్తుతి గానములు ఉండాలి.
Because the main reason for all this turmoil, the human sin, it is solved in the life of a believer.
ఈ కష్టాలన్నిటికీ కారణమైనటువంటి పాపం అనేటువంటిది ఒక విశ్వాసి జీవితంలో దానికి పరిష్కారం దొరికింది. కాబట్టి
When the sin problem is solved,
పాప ప- సమస్య ఎప్పుడైతే పరిష్కారం అయిపోతుందో, యేసుక్రీస్తు ప్రభు దగ్గర నీ పాపములు ఎప్పుడైతే ఒప్పుకుంటావో,
when you confess your sins before Lord Jesus, when you claim the cleansing by the precious blood of Christ,
క్రీస్తు యొక్క ప్రశస్తమైన రక్తం ద్వారా ఆ శుద్ధీకరణ కోరుకుంటావో,
a new joy, heavenly joy will fill your heart.
నూతన సంతోషము, పరలోకపు ఆనందము నీ హృదయాన్ని నింపుతుంది.
And that will be expressed through your shoutings of joy.
అది నువ్వు ఆనందంతో నువ్వు బిగ్గరగా కేక వేసి ఆనంద ధ్వని చేసినప్పుడు అది వ్యక్తపరచబడుతుంది.
Oh, the output from you will be a great song of praise.
కాబట్టి దాని బయటికి వచ్చినటువంటి విషయం ఏమిటిది? నువ్వు ఎంతో సంతోషంతో ఆ గీతం పాడటం వలన కనబడుతుంది.
Not only that, you will be having the hope of heaven.
అంతేకాకుండా పరలోకపు నిరీక్షణను కలిగి ఉంటావు.
Oh, when you think of heaven, what joy will fill our heart.
పరలోకం గురించి ఆలోచన చేస్తున్నప్పుడు ఎంత సంతోషము మనలో నిండిపోతుంది.
Oh, when we think of the golden streets,
ఆ బంగారు వీధులను గురించి మనం ఆలోచన చేసినప్పుడు, అక్కడ ఉన్నటువంటి ముత్యాల గుమ్మల గురించి ఆలోచన చేసినప్పుడు,
when we think of the pearly gates, oh, the believers and all the saints will be there along with Lord Jesus.
విశ్వాసులు, పరిశుద్ధులు అందరూ యేసుక్రీస్తు ప్రభు వారితో పాటు అక్కడ ఉంటారు.
Holiness, holiness uh, will reign in that kingdom.
ఆ రాజ్యంలో ఎన్నటికీ పరిశుద్ధతే రాజ్యం వెళ్తుంది.
Oh, when we think of all these things, our hearts will be bubbling with joy.
వీటన్నిటి గురించి ఆలోచన చేస్తున్నప్పుడు హృదయం సంతోషంతో ఉప్పొంగిపోతుంది.
So the forgiveness of sins and also the hope of heaven makes a believer joyful all the days of his life.
పాప క్షమాపణ, పరలోకం గురించిన నిరీక్షణ ఒక విశ్వాసిని జీవిత కాలము సంతోషంగా ఉంచుతుంది.
Today, if you are not joyful,
ఒకవేళ ఈరోజు నువ్వు సంతోషంగా లేకపోతే
think of it, what is the reason for it?
ఒకసారి ఆలోచన చేయి, దీని అంతటికీ కారణం ఏమిటిది?
Because of what you are not joyful.
ఎందును బట్టి నీవు సంతోషంగా ఉండలేకపోతున్నావు?
The Lord's desire is you must be joyful.
దేవుని ఆశయము నువ్వు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలనేది.
So bring that burden to Lord Jesus
కాబట్టి ఈ భారాన్ని యేసు ప్రభు దగ్గర తీసుకొని రావాలి.
and throw your burden on Him.
నీ భారం అంతా ఆయన మీద వేయాలి.
He is ready to carry you.
వాటిని మోయడానికి ఆయన సిద్ధంగానే ఉన్నాడు.
Go out with joy.
సంతోషంతో నువ్వు గానం చేయాలి.
May God help us to be like
ఆ రీతిగా ఉండేలాగానే దేవుడు సహాయం చేయనుగాక.
that. Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, our gracious God, yes, it is true when we see around us, it is full Of all unwanted negative events.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, కృపగల మా దేవ, మా చుట్టూన్న పరిస్థితులన్నీ కూడా అనవసరమైనటువంటి ప్రతికూలమైనటువంటి సంఘటనలే చూస్తున్నాం.
O Lord, when we see the news channels, when we read the newspapers, all negative news.
వార్తలు విన్నప్పుడు, వార్తలు చదువుతున్నప్పుడు కూడా అన్ని ప్రభా మరి ప్రతికూలమైనటువంటి సంగతులే ఉన్నాయి.
We can see, O Lord, only thefts and murders and so many crimes.
ప్రభా దొంగతనాలు, నరహత్యలు ఇలాంటి అనేకమైన నేరాలే కనబడుతున్నాయి.
People fighting with one another, wars are going on.
ప్రజలు ఒకరితో ఒకరు ప్రభా మరి కొట్లాడుతూ ఉన్నారు, యుద్ధాలు జరుగుతున్నాయి.
Lord, in the midst of all these, O Lord, troubled situations, a child of God can enjoy the true joy
ఇలాంటి కలత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఒక దేవుని బిడ్డ ఎల్లప్పుడూ సంతోషంగాను సమాధానంగా ఉండగలడు.
because he is forgiven of his sins.
ఎందుకనగా పాపములతో క్షమించబడి ఉన్నాడు, క్రీస్తు రక్తం ద్వారా కడగబడి ఉన్నాడు, పరలోకం యొక్క నిరీక్షణ కలిగి ఉన్నాడు.
He is washed by the blood of Christ. He is having the hope of heaven. O Lord, our dear ones who are hearing this message, they also may transfer their burden and their guilts upon you, and they may be freed and enjoy the true joy.
ఈ వర్తమానం వింటున్న మా ప్రియులైన వారు వారి భారం అంతా కూడా నీ మీద వేసి వారు ప్రభు ఎంతో స్వేచ్ఛగాను సంతోషంగా ఆనందంగాను ఉండువారుగా చేయండి.
Guide us throughout this day.
దినమంతటి కొరకై మమ్మల్ని నడిపించండి.
In Jesus' precious name we pray.
యేసు ప్రభు వారి అమూల్యమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Amen.
God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.